పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండం కొనసాగుతోంది. గడిచిన ఆరు గంటలుగా పన్నెండు కిలోమీటర్ల వేగంతో వాయుగుండం కదులుతోంది. ప్రస్తుతం విశాఖకు ఆగ్నేయంగా నాలుగు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో ఇది కేంద్రీకృతమై ఉంది. చెన్నైకి ఈశాన్యంగా నాలుగు వందల ఎనభై కిలోమీటర్లు, గోపాల్పూర్కు ఐదు వందల తొంభై కిలోమీటర్ల దూరంలో వాయుగుండం కేంద్రీకృతమై ఉన్నట్లు వాతావరణశాఖ తెలిపింది. రాగల పన్నెండు గంటలపాటు ఇది తూర్పు, ఈశాన్యం దిశగా కదులుతూ వాయుగుండంగా కొనసాగే అవకాశం ఉంది. ఆ తర్వాత క్రమంగా సముద్రంలోనే బలహీనపడే సూచనలు ఉన్నట్లు వాతావరణశాఖ పేర్కొంది. దీని ప్రభావంతో రాగల ఇరవై నాలుగు గంటల్లో కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే సూచనలు ఉన్నట్లు తెలిపింది. భారీ వర్షాల దృష్ట్యా విశాఖలో స్కూళ్లకు కలెక్టర్ సెలవు ప్రకటించారు. శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. పంటలను కాపాడుకునేందుకు అన్నదాతలు అష్టకష్టాలు పడుతున్నారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానలకు వరి కుప్పలు సైతం తడిసిపోయాయి. పొలాల్లో నీరు చేరడంతో వరి పంటను చూసి అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. ఈ నేపథ్యంలో ఏపీఈపీడీసీఎల్ అధికారులతో మంత్రి గొట్టిపాటి రవికుమార్ సమీక్ష నిర్వహించారు. వర్ష ప్రభావిత జిల్లాల్లో పరిస్థితులను అధికారులతో మాట్లాడి తెలుసుకున్నారు. భారీ వర్ష సూచనతో అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేయాలని ఆదేశించారు. స్తంభాలు, చెట్లు నేలకొరిగితే వెంటనే సహాయ చర్యలు చేపట్టాలని సూచించారు. విద్యుత్ సరఫరాలో ఎలాంటి అంతరాయం కలగకుండా చూడాలని అధికారులను మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఆదేశించారు. ఉత్తరాంధ్రలో వర్షాలపై సీఎం చంద్రబాబు సీఎంఓ అధికారులతో సమీక్ష నిర్వహించారు. జిల్లాల్లోని పరిస్థితులను సీఎంఓ అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. భారీ వర్షాలు ఉన్న ప్రాంతాల్లో ప్రజలను అప్రమత్తం చేసినట్లు సీఎంఓ అధికారులు వెల్లడించారు. భారీ వర్షాలు ఉన్న ప్రాంతాల్లో పాఠశాలలకు సెలవు ప్రకటించినట్లు తెలిపారు. భారీ వర్షాల సమాచారాన్ని రైతులకు తెలియజేయాలని సీఎం ఆదేశించారు. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి e three news.